పంజాబ్ జట్టు అద్భుతమైన గెలుపు ముంబై ఇండియన్స్ను ఫైనల్కు వెళ్లకుండా ఆపేసింది. ముఖ్యంగా ముంబై జట్టు చేసిన ఘోర తప్పిదాలే ఇక్కడ వాళ్ళు ఫైనల్కు వెళ్ళకపోవడానికి కీలకమైన అంశాలుగా మారిపోయాయి. హార్దిక్ పాండ్యా కెప్టెన్గా ఎవరి మాట వినకుండా ఊహించని విధంగా స్పందించాడు. దీనిపైన రోహిత్ శర్మ వ్యాఖ్యానిస్తూ ఏమన్నాడంటే, జట్టుగా మేము ఈ సీజన్లో తిరిగి పుంజుకున్న వైనం చాలా గొప్పది. ఆ విషయంలో మా జట్టును చూసి నేను గర్వపడుతున్నాను. ఒక్క మాటలో చెప్పాలి అంటే ఆటగాళ్ళందరికీ కూడా ఇది చాలా ముఖ్యమైన ఒక కంబ్యాక్. ఇక నేను నిన్న మైదానంలో మ్యాచ్ జరుగుతున్నప్పుడు హార్దిక్ పాండ్యా అలాగే జస్ప్రీత్ బుమ్రాకి ఒక విషయం చెప్పాను. ఖచ్చితంగా ఆఖరి ఓవర్లో హార్దిక్ పాండ్యా జస్ప్రీత్ బుమ్రాకి బంతిని ఇవ్వాలని నేను సూచించాను. కానీ అలా జరగలేదు. అశ్విని కుమార్కి ఆఖరి బౌలింగ్ వేయాలని అక్కడ హార్దిక్ పాండ్యా నిర్ణయం తీసుకున్నాడు. ఆ నిర్ణయం తీసుకున్నప్పుడు అది చాలా తప్పుగా మారిపోతుంది. సాధారణంగా ఆఖరి ఓవర్లు వేసేటప్పుడు బౌలర్కు చాలా ఎక్కువ ప్రెషర్ ఉంటుంది. ఆ ప్రెషర్ని కొంతమంది తీసుకోగలరు, కొంతమంది తీసుకోలేరు. అప్పటికే అశ్విని కుమార్ చాలా పరుగులు ధారాళంగా ఇచ్చుకున్నాడు. అలా కాకుండా కొద్దిగా సీనియర్ ఆటగాళ్ళకి గనక, ముఖ్యంగా జస్ప్రీత్ బుమ్రాకి కానీ మిచెల్ సాంటన్కి కానీ వేసి ఉంటే చాలా బాగుండేది. అలా కాకుండా నేను చెప్పినప్పటికీ కూడా తను వినకుండా తప్పు చేశాడు. బహుశా ముంబై జట్టు ఓడిపోవడానికి ఇది కూడా ఒక కారణం అవ్వచ్చు. కారణాలు ఇదే అని నేను చెప్పలేను, కానీ ఇలా చేసి ఉంటే బాగుండేదని నాకు అనిపించింది అంటూ పేర్కొన్నాడు.